ఓం సాయిరామ్. మనము ఈరోజు బాబా ఊదీ మహిమ గురించి తెలుసుకుందాము. దాని గురించి కొన్ని కథలు చెప్పుకుందాము. ఊదీని ఊదీ అంటే బాబా ధునిలో నిత్యం కాలే కట్టెల బూడిదే కాదు. అవసరమైనప్పుడు బాబాను తలుచుకొని దాల్చినదేదైనా ఊదీతో సమానము. ఆ బూడిదనే నమ్ముతున్నప్పుడు ఇక అందులో గుణగుణాల ప్రసా ప్రస్తావన ఎందుకని ఉంటుంది? అందుకే బాబా భక్తుడైన నారాయణరావు అనే అతను తన స్నేహితుడితో తేలుకాటుతో విలవిలలాడిపోతున్నప్పుడు గాయం మీద రాసేందుకు ఊదీ కోసం వెతికాడు. కానీ ఎంతకీ ఊదీ ద కనిపించకపోవటంతో అగరవత్తి నుంచి రాలిన బూడిదనే ఊదీగా భావించి తన స్నేహితుడి గాయానికి రాశాడు. నారాయణరావు ఇలా బూడిదను గాయానికి అంటించి అలా చేతిని పైకి తీయగానే నొప్పి మాయమైపోయింది. ఇలాంటి సంఘటనే నానాసాహెబ్ హయాంలోనూ జరిగింది. నానాసాహెబ్ ఒకనాడు ఠాణా రైల్వే స్టేషన్లో నిలుచుని ఉండగా తన స్నేహితుని కుమార్తె ప్లేగు వ్యాధితో బాధపడుతున్న కబురు తెలిసింది. వెంటనే రోడ్డు మీద ఉన్న మట్టిని తీసుకొని సాయిని తలుచుకొని తన ఎదురుగా ఉన్న భార్య నుదుటి మీద రాశారు. అంతే, ఆ క్షణం నుంచే తన స్నేహితుని కుమార్తెలో రోగ లక్షణాలు సద్దుమణిగిపోయినట్టు తెలిసింది. అంటే మనము ఊది అంటే మనం బాబా కాల్చిన దుని ఊది మాత్రమే కాదు, మనము ఆయనను తలుచుకొని పట్టుకున్న మట్టి కానీ అగరవత్తిలో బూడిద కానీ ఏదైనా ఆయన తలుచుకొని చే పూస్తే ఎటువంటి బాధ అయినా తగ్గుతుంది అని అర్థం. మన ఓం సాయిరామ్. ఇలాంటి కథలకు ఇలాంటి కథలు ఎన్నో వస్తాయి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నా ఛానల్స్ పేరు C and K devotional channel. Please subscribe. Thank you.